Welcome back to Jai Mahaveer Hanuman episode number 23. ఈ భాగం పేరు ఆంజనేయుడిని హనుమాన్గా రూపొందించడం. బ్రహ్మ తన కమండలంలోని కొంత పవిత్ర జలాన్ని తీసుకుని ప్రాణం లేకుండా పడి ఉన్న ఆంజనేయుని శరీరంపై కొన్ని మంత్రాలు చదువుతూ చల్లాడు. ఆ నీరు చల్లి ఆంజనేయుని గడ్డంను తాకాడు. వాయుదేవుడు ఆశ్చర్యపోయాడు. ఆంజనేయుడు ఇప్పుడే గాఢ నిద్ర నుంచి లేచి మేల్కొంటున్నట్లు నిద్రలేచి ఆ ముగ్గురి దేవతల వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. వాయుదేవుడు ఆనందంతో తన బిడ్డను కౌగలించుకున్నాడు. తన గడ్డంపై ఆ గుర్తు ఏమిటి అని ఆశ్చర్యపోయాడు వాయుదేవుడు. ఆంజనేయుని గడ్డంపై లోతైన గాయం ఉంది. అది ఇంద్రుని వజ్రాయుధ దాడి వల్ల కలిగిన గాయం తాలూకా గుర్తు. ఆ గుర్తుని నేను సరిచేయలేను. ఇంకా ఆంజనేయుడు తన జీవితాంతం ఆ గుర్తుతో జీవించాల్సి ఉంటుంది అని బ్రహ్మ వివరించాడు. వాయుదేవుడు దానికి అభ్యంతరం ఏమీ చెప్పలేదు. ఎందుకంటే ఆ గుర్తు కన్నా బ్రతికి ఉన్న తన బిడ్డను చూసి చాలా సంతోషపడ్డాడు. బ్రహ్మ ఆంజనేయుని గడ్డం తాకి ఇక నుంచి నువ్వు హనుమాన్గా పిలువబడతావు అని చెప్పాడు. ఆ తరువాత వాయుదేవునితో ఇలా అన్నాడు. వాయు, వెంటనే మీరు మీ విధులను నిర్వర్తించండి అని కోరుకుంటున్నాను అని అడిగాడు. వాయుదేవుడు దానికి అంగీకరించాడు. ఇంతేనండి. టు బి కంటిన్యూడ్ అప్కమింగ్ వీడియోస్లో చూడండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Comment చేయడం అస్సలు మర్చిపోవద్దు.